శ్రీకంఠతనయుండ మూడో
పుత్ర శ్రీకంఠ
ఏకదంతము స్వామి నీకు మొక్కెదను.
ఏకదంతపు స్వామి నీకు మొక్కెదను.
మందార పుష్పములు చందనంబులు నేను,
మందార పుష్పములు చందనములు నేను,
చందనంబులు నేను, గణనాథని పూజ గణముగను చేతు,
చందనంబులు నేను గణనాథని పూజ గణము గణచేతో.
ఆది వినాయక అమిరేంద్ర వందేత, ఆది వినాయక వందేత, అమిరేంద్ర వందేత వందేత విఘ్నేశ్వర నీకు వేయు దండములు, పరమేశ్వరయో నీకు పదియు దండములెడిదో శిరముల జవ్వగా తిరుగుగావమ్మ.
ఆది వినాయక అమరేంద్ర అమరేంద్ర
మా విష్ణులోకమునందు నిష్ణులో వెలసిన
విష్ణు లోకమునందు విష్ణు
చిన్న పార్వతీదేవికి పదియు దండములు.
పార్వతీదేవికి పది దండములు.
ఓర్వలో జీవరును నొత్తతి గావించు, నొత్తతి గావించు.
వారులు దేవులు
ఆది బ్రహ్మకు నేను వరసి మొక్కెదను.
ఆది బ్రహ్మకు నేను వరసి మొక్కెదను.
మూడు మూర్తుల కెల్ల మూలమైనటువంటి
మూడు మొక్కల కల్లా మూలమైన
వంటి వైకుంఠవాసునకు వందనము చేతు.
వైకుంఠవాసులకు వందనము చేతు.
కాలకోటము నాడు కంఠమందుంచిన మూడో
కాలకోటము నాడు కంఠము
మూడు ఒకసారి వేయండి, మూడు ఒకసారి వేయండి, మూడు ఒకసారి వేయండి, మూడు ఒకసారి వేయండి.
చిన్న తాంబముడుసిక మరియు సాష్టంగములను నా అతి భక్తితోను శ్రీ ఆంజనేయుని దళిత
అధిపత్యతో నీకు ఆంజనేయుని
దళిత అష్టదివ్యాలు కలకరణి మొక్కెదను.
అష్టదిక బాలకుల కర్ణ మొక్కెదను.
నా వాసు వాల్మీక దేవరమునేంద్ర దళిత వాసు వాల్మీక దేవర దళిత నారదాదుల దళిత కోరినట్లగును.
నారదాయనులతో కోరి మొక్కెదను.
ఇంద్రాది దేవతల కెలమిగా మొక్కెదను, ఇంద్రాది దేవతల మొక్కెదను.
చలముగా
ఆదిత్య రుద్రుల కరసి మొక్కెదను.
కలిసి మొక్కెదను.
సూర్య చంద్రులను సూటిగా మొక్కెదను, సూర్య చంద్రులను మొక్కెదను.
సూర్యచంద్రులకు సూటిగా
భూలోక కౌలకే పూన మొక్కెదను, భూలోక
భూలోక కౌలకే పౌన మొక్కెదను.
నా దండి బాబోతములు దండంబో వర్పింతు, దండి బాబోతములు అర్పింతు, దండంబో వర్పింతు వర్పింతు.
దండంబు మొక్కెదను. దండంబు
కాళిదాసుల కొడుతు కడు భక్తి మేర
కాళిదాసును వేల కరమొత్తు నేల.
సువి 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 రామ సువి రామ చంద్ర సువి రామ రామ సువిలాలే రామ శ్రీరామ దేశ బంధ సూర్యతాత్మ జనని రామ రామ సూర్యతాత్మ జనని రామ హరే బోల శీల వర్ణ హరే రాఘవ రామ వనిత రామ చేత పూరి వాసులైన రామ నీకు వాసుడైన రామ నీకు, వాసుడైన రామ నీకు.
వాసుడైన రామని, వాసుడైన రామని.
ఆ జనక సఖియ పరిణయముగ ఘనత మెరియగా రామ. రామ ఎలమితోని మార్గటొద్ద ఏకాదశమి నాడు, నాడు ఏకాదశమి నాడు. ఆ జలద స్తంభమాయ చెరులో తలుపదల సరే రామ. రామనాథులాల రారి పట్న మూలదంతముగానే కాని గంతులెల్ల నేడు జోడు జోడు కూడుకోనే అని ముల్కి రావే కలిసి రంబ ముల్కి రావే. రామ చిరుకుల కొలికి రావే. రామ శివన మొదల గొమ్మ రావే. రామ వేగమాయమ్మ రావే. రామ వింజరావే విజయ కమల దంజరావే మరణ పోల పోల దంజరావే మరణ పోల. ఆ దంజరావే చోద్య కమగ పందిరావే రామ. రామ పువ్వు బోను నీవు రావే పుష్పమూల దెస్తిగానే గానే పుష్పమూల దెస్తిగానే. ఆ గౌరవాన్ని నీవు రావే వేగరంబుగా రామ. రామ కుందరత్ను నీవు రావే చందనంబు దెస్తిగానే గానే చందనంబు దెస్తిగానే. ఆ పద్మగంధ నీవు రావే పదము వాడుదా రామ. నెమ్మదిగా పర్వాలేదు. రామ నలనాయ తాకి రావే నాయకంబు మేరగాను గాను నాయకంబు మేరగాను. తోయ దాక్షలాల రారి తోపు మేరగా రామ. రామ రామ కొట్ట మూల దంచి రమణులంతా కూడుకోనే కోనే రమణులంతా కూడుకోనే. ఆ పిలిపిలాడినారు వేగ ప్రేమి తోడుగా రామ. రామ చేత కొట్ట మూల దంచి స్త్రీలంతా కూడుకోనే కోనే స్త్రీలంతా కూడుకోనే. అమోస్తాబులైనారు ముందు దేవులో రామ. రామ పసుపులోను నూనె కలిపి బాగుగాన నలుగుబెట్టి
పసుపులోన నూనె కలిపి బాగుగాన నలుగు పెట్టి, బాగుగాన నలుగు పెట్టి
పెట్టి బాగుగాన నలుగుబెట్టి అవి ఎట్లతో స్నానమాడి వెలదలందరూ రామ.
రామయేకితో స్నానమాడి వెలుగులందరూ.
రామ తడియ వస్త్రమూల విడిచి పొడియ వస్త్రమూల గట్టి
పొడి వస్త్రమూల విడిసి పొడి వస్త్రమూల కట్టి, పొడి వస్త్రమూల కట్టి
గట్టి పొడియ వస్త్రమూల గట్టి. ఆ పొత్తు బట్టల మీరు తరల వస్తిరే రామ.
రామ పొత్తు బట్టల మీరు తరలు వస్తురే.
రామ వెండి సిక్కాపి గర్ర వెలుదలంతా పట్టుకొని
వెండి పాపు వెలుగులంత పట్టుకొని
కోని వెలదలంత పట్టుకొని ఆ తలల హారించినారు తరుణులందరూ రామ.
మీ అటే వెళ్ళండి. రామ తరలు హారించినారు తల్లిదండ్రులు.
రామ కుప్పనున్న గాన దువ్వె కొమరి కాటి కాల దిద్దే
కొప్పునన్న కాని దువ్వె కొమరకాటి కాలు
దుద్దే కొమరి కాటి కాల దుద్దే పడండి.
కొమరకాటి కాలు దువ్వె.
ఆ కుప్పలోన బంగారు కుప్ప సగరమో రామ పడాది.
రామ కొప్పులోన బంగారు గొప్ప సగరమా.
రామ భూమి మీద కాపస్వ రాఘవంబలోన మంజే అందపడల
భూమి మీద కాపుచ్చ రాఘవంబలోన మంచి రాఘవంబలోన మంచి
మంజ రాఘవంబలోన మంజే అమరణ మాణిక్యమూల మండి స్తంభలో రామ.
రామ మాణిక్యమూల మణి స్తంభలో
రామ వజ్ర వైడూర్యమూల వనరిగాను చెక్కినట్లు
వజ్ర వైడూర్యమూల వనరుగాని చెక్కినట్లు వనరుగాని చెక్కినట్లు
నట్లు వనరిగాను చెక్కినట్లు రాగిడేలుంచినారు రాజుదేవులు రామ.
రామరాజుదేవుడు రాజుదేవుడు.
రామ పాపిటా చేరిలోను బావిలేలు కిరీటీలు
కాపిటా చేరిలోన బావినేల కెరటి
ఏలో బావిలేలు కిరీటీలు ఆ కొప్పులోన ముడిసినారు గొప్ప దండలు రామ.
బావినేల కెరటెలు రామ కొప్పులోన ముడిసినారు గొప్ప దండలు.
రామ తాతలాంటి తాళాలు పట్టినారు
తాతలా నాటి తాళాలు పట్టినారు తాళాలు పట్టినారు.
తాళాలు పట్టినారు తలుపులే తీసినారు తరుణులందరూ రామ.
రామ తలుపులే తీసినారు తల్లులందరూ.
రామ పెద్దలాంటి పెట్టెలే తీసినారు
పెద్దలా నాటి పెద్దలే తీసినారు
నారు పెట్టెలే తీసినారు వర్ణ భరణ మూల మంచి పోసనంబులో రామ.
పెట్టెలే తీసినారు. రామ అన్న వర్ణమూల మంచి పోసనంబులు.
రామ ముక్కునా నత్తి కాడ మును చెవుల కుండెల్ల
మొక్కునానతి కాడ మునోజల కొండలు మునోజల కొండలు.
డెల్ల మును చెవుల కుండెల్ల ఆ కొన బావిలేల మంచి కొమ్మ జోడుగా రామ.
రామ కొన బాబిలేల మంచి కొమ్మ తోడిగా.
రామ పల్కచారి పీటలోన కుల్కు మీర కుత్తిగండు
పల్కసారి పీటలోన కొలుకు మేర కొత్తి గంటు కొలుకు మేర కొత్తి గంటు.
ఆ కుల్కు మీర కుత్తిగండు ఆ బంగారు దండలేది బామలందరూ రామ.
రామ బంగారు దండలేసి బామలందరూ.
రామ బాజ బందుగోల మంచి బంగారు గాజులోను
బాజ బొందులోన మంచి బంగారు గాజులోను బంగారు గాజులోను.
లోన బంగారు గాజులోను ఆ చేతులకు తొడిగినారు చెలియలందరూ రామ.
రామ చేతులకు తొడిగినారు చెల్లెలందరూ.
రామ మూత పాత్రల మంచి పగడంబు కుట్టుగండు
మోసపాత్రల మంచి పగడంబు కొత్త గంటు పగడంబు కొత్త గంటు.
అంటూ పగడంబు కుట్టుగండు అర్ధచంద్రహారములు యతివిలందరూ రామ.
రామాద్ర చంద్రారమూల అతులందరూ.
రామ ఎరుపు రీతిగాన పోలు మెడల తీగలున్నవే
ఎరుపు రేతి కాని బోలు మెడ తీగలున్నవే మెడ తీగలున్నవే.
ఏ మెడల తీగలున్నవే ఏ అంగనాలు ఏల పటువ ఉంగరంబులో రామ.
రామ అంగనాల బటులు రంబులు.
రామ పాదమూల మిరియగాను పావడాలు మట్టెలోను.
పాదమూల మెరగాన పావడాలు మట్టెలోను.
పావడాలు మట్టెలోను.
పావడాలు మట్టెలోను.
ఆ పొందుగాను తొడిగినారు వెండి బొందులు రామ.
రామ పొందుగాను తొడిగినారు వెండి బొందులు.
రామ నడుమ వాటానమూలు నాగబంధమూల మంజే.
నడుమాటాన మూల నాగబంధ మూల
మంజే నాగబంధమూల మంజే.
నాగబంధ మూల మంచి.
ఆ పెగిల కొంచెం రవిక తొడిగే బేకరంబుగా రామ.
రామ పిగిలకొచ్చే రైక తొడిగ బేకరంబుగా.
రామ చెంగవి చీరలోను చెంగిలడిచి కట్టినారు.
చెంగారి చీరలోన చెంగలడిసి కట్టినారు.
నార చెంగిలడిచి కట్టినారు.
చెంగలడిసి కట్టినారు.
ఆ రంగు మారుగాన వెన్న రవిక తొడిగిరే రామ.
రంగు మారుగాను వన్న రవిక తొడిగిరే.
రామ ఊదుతే పారేటి ఒళ్ళు మల్లు పట్టు చీర.
ఊరితే పారేటి ఒళ్ళు మల్లు పట్టు
చీర ఒళ్ళు మల్లు పట్టు చీర.
ఒళ్ళు మల్లు పట్టు చీర.
వన్నె మేర కట్టినారు వనితలందరూ రామ.
రామ వనల మీద కట్టినారు వనితలందరూ.
రామ బంతి పువ్వు రంగు చీరలు బనారంచు చీరలోను.
బంతి పువ్వు రంగు చీరలు బనారంచు చీరలు.
లోను బనారంచు చీరలోను.
బనారంచు చీరలోను.
బాగుగాను కట్టినారు భామలందరూ రామ.
బాగుగాను కట్టినారు భామలందరూ.
రామ చింత పిక్క రంగు చీరలు స్త్రీలందరూ గట్టి.
చింత పిక్క రంగు చీరలు స్త్రీలందరూ
గట్టి స్త్రీలందరూ గట్టి.
స్త్రీలందరూ గట్టి.
కరా కంచు చీరలేచి కాంతలందరూ రామ.
రామ కరా కంచు చీరలేసి కాంతలందరూ.
రామ పాల పెట్ట రంగు చీరలు పనతులందరూ గట్టి.
పాల పెట్ట రంగు చీరలు పనసలందరూ
గట్టి పనతులందరూ గట్టి.
పనసలందరూ గట్టి.
ఆ ఎరుపు రంగు రవికలేచి వెలుదులందరూ రామ.
ఎరుపు రంగు రవికలేసి వెలుగులందరూ.
రామ పసుపు రంగు చీరలోన పొందుగాను కట్టినారు.
పసుపు రంగు చీరలోన పొందుగాను కట్టినారు.
పొందుగాను కట్టినారు.
పొందుగాను కట్టినారు.
ఆ తెలుపు రంగు రవికలో కలికలందరూ రామ.
తెలుపు రంగు రవికలో కలికెలందరూ.
రామ ఆకుపచ్చ రంగు చీరలందమోగ కట్టినారు.
ఆకుపచ్చ రంగు చీరల అందముగా కట్టినారు.
అందముగా కట్టినారు.
అందముగా కట్టినారు.
కాట్నో రవికలేసి కలికలందరూ రామ.
కాట్ను రవికలేసి కలికెలందరూ.
రామ టెల్లేను చీరలోను టెంపరీ.